వెలుగు వివోఏలకు కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, కనీస వేతనాలు చెల్లించాలని, బకాయి వేతనాలు చెల్లించాలని, అక్రమంగా నిబంధనలకు విరుద్ధంగా తొలగించినటువంటి వారందరినీ తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని, ఈ రాష్ట్రంలో కోటి మంది పొదుపు మహిళల దగ్గర స్వావలంబన పేరుతో ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయలు కలెక్ట్ చేసినటువంటి అమౌంట్ అంతా తిరిగి పొదుపు మహిళలకు చెల్లించాలని, కొత్త సిమ్ కార్డులు ఇవ్వాలని, రీఛార్జ్ చేయించాలని, సెల్ ఫోన్లు ఇవ్వాలని, 10 లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలనే డిమాండ్ల సాధన కోసం ఈరోజు రాష్ట్ర ధర్నాని విజయవాడ ధర్నా చౌక్ లో చేస్తా ఉన్నాం. కాల పరిమితి సర్క్యులర్ రద్దు కోసం గత కొంతకాలంగా వివోఏలు పోరాటం చేస్తా ఉన్నారు. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ పెద్దలు వర్ల రామయ్య గారు, పోలిట్ బ్యూరో నాయకులు, వారు మా ధర్నా దగ్గరకు వచ్చారు. జనవరి 30, 31, 2024లో 36 గంటల ధర్నా ఇదే ధర్నా చౌక్ లో చేశాం. ఆ చేసిన సందర్భంగా వర్ల రామయ్య గారు మా సభ దగ్గరకు వచ్చారు. వారు ఆ రోజు చెప్పినటువంటి మాట ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వారి మాటగా చెప్పమన్నారు, నన్ను ఈ ధర్నా దగ్గరకు పంపించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కాలపరిమితి సర్క్యులర్ ని రద్దు చేస్తామని చెప్పమన్నారు అని చెప్పారు. వారి మాటగా చెప్పమన్నారని చెప్పారు. ఎన్నికలు అయిపోయి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. 9 నెలలు అవుతా ఉంది. వేతనాలు పెంచమంటే జీతాలు డబ్బులు లేవని ఖజానా ఖాళీ అని చెప్తున్నారు. కానీ కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయటానికి ఏ డబ్బులు అక్కర్లేదు, పేపర్ మీద సంతకం పెడితే చాలు. కానీ ఈ పని కూడా ప్రభుత్వం చేయడం లేదు. ఈరోజు వివోఏలు గ్రామైక్య సంఘం ఉద్యోగులు, సెరపు ఉద్యోగులు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు. కానీ ఒక్కొక్క వివోఏ 300 మంది, 400 మందికి సేవలు అందిస్తా ఉంది. ఈ సేవలు అందించడానికి ప్రభుత్వం 8,000 రూపాయలు ప్రభుత్వం వేతనం చెల్లిస్తా ఉంది. డైరెక్ట్ గా వివోఏ కూడా ఇవ్వడం లేదు, గ్రామైక్య సంఘాలకు ఇస్తున్నారు. గ్రామైక్య సంఘం లీడర్లు ఈ అమ్మాయి బాగా పనిచేస్తుందని తెలిస్తేనే ఇచ్చే పని చేస్తున్నారు. కానీ వీళ్ళ మీద ఎలాంటి పెత్తనం లేకపోయినా 3 సంవత్సరాలకి వీళ్ళని తొలగించేసేయాలనే పద్ధతిలో సర్క్యులర్ ఇచ్చారు. గతంలో మేము ఆందోళన చేసిన సందర్భంగా మేము మరలా మిమ్మల్ని కొనసాగిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు మరలా 3 సంవత్సరాలు దాటిపోయింది. 2025 డిసెంబర్ నాటికి అందరూ బయటకు వెళ్ళిపోవాలని చెప్తున్నారు. అంటే 28,000 మంది వివోఏలు ఉన్నారు. ఆర్పీలు పట్టణాల్లో పనిచేసే వాళ్ళు మరొక 8,500 మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోవాలి, మేము కొత్త వాళ్ళని పెడతామని చెప్తున్నారు. ఇదెక్కడ న్యాయం అంటున్నాం. 25 ఏళ్లుగా పనిచేస్తా ఉన్నాం, ఈ పనికి అలవాటు పడ్డాం, వస్తున్న జీతం ఎంత ఇచ్చినా గానీ దీన్నే నమ్ముకొని జీవిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు తీసేస్తే ఒక్కొక్కరికి 45 ఏళ్ళు, 50 ఏళ్ళు, 55 ఏళ్ళు వచ్చినాయి. ఇప్పుడు తీసేస్తే ఏం ఉపాధి ఉంది, ఏ ఉద్యోగం ఎవరిస్తారు, ఎలా బ్రతకాలి అంటే ఇక్కడ 28,000 మంది వివోఏలు కాదు, 28,000 మంది కుటుంబాలకు సంబంధించింది, జీవితాలకు సంబంధించింది, వాళ్ళ బిడ్డలకు సంబంధించింది. ఇది ప్రభుత్వం ఆలోచించాలి. సర్క్యులర్ ని వెంటనే రద్దు చేయాలి. ఇప్పుడున్నటువంటి వేతనాలతో బ్రతకలేకపోతా ఉన్నాం, వేతనాలు పెంచాలి. ఆన్లైన్ లో నిన్న మార్చి 8 సందర్భంగా ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా ప్రచారం చేశాడు, లాంచ్ చేశారు. ఏమిటది? డ్వాక్రా ఉత్పత్తులని ఆన్లైన్ లో ప్రపంచ వ్యాప్తంగా అమ్ముతామని. చాలా మంచిది, అమ్మండి, పొదుపు మహిళలకి ఆదాయం వచ్చే పని చేయండి. కానీ దాని వెనక చాలా మతలబులు ఉన్నాయి. ఏమిటా మతలబులు? ఒక్కో సంఘం నుంచి ముగ్గురు తప్పనిసరిగా మనిషికి 100 రూపాయలు పెట్టి కొనాలని నిబంధన పెట్టారు. వాళ్ళు కొనకపోతే మన గ్రామ సమాఖ్య లీడర్లు ఎవరైతే ఉండారో, మన వివోఏలు ఎవరైతే ఉండారో, ఆ సంఘాలు చూసేవాళ్ళు, ఆ వివోఏలు తప్పనిసరిగా వాళ్ళు కొనపోతే మీరు కొనండి, లేకపోతే వాళ్ళతో కొనిచ్చండి. అంటే ఉదాహరణకి 30 సంఘాలుంటే 33 90 మందితో వీళ్ళు కొనించాలి. వాళ్ళు కొనకపోతే ఈమె కొనాలి. అంటే 9,000 రూపాయలు పెట్టి ఈమె సరుకులు కొంటే గిన్నిస్ బుక్ లో ఎక్కేటటువంటి పరిస్థితి. ఈ బాధ ఏంది? పోయినసారేమో మహిళా మార్టాలు పెట్టారు. ఒక్కొక్క డ్వాక్రా మహిళ దగ్గర 100 నుంచి 300 రూపాయలు కలెక్ట్ చేశారు. ఏమిటా డబ్బులన్నీ ఏమైనాయనంటే వీటన్నిటినీ మేము మహిళా మార్ట్లో పెట్టి సరుకులు అమ్మి దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని వీళ్ళకి పంచుతామని చెబుతున్నారు. ఏమి పంచక్కర్లా. పొదుపు మహిళలని ఈ రోజు పీక్కు తినే పని చేస్తా ఉంది. పొదుపు మహిళలు దాచుకున్నటువంటి సొమ్ములో నుంచే బ్యాంకులు కూడా, అంటే 1,00,000 రూపాయలు వాళ్ళు దాచుకుంటే 90,000 రూపాయలు అప్పులు ఇచ్చే పని చేస్తున్నారు. దానికి మించి అప్పులు ఇచ్చే పని చేయడం లేదు. ఈ రోజు ప్రభుత్వము బ్యాంకర్లు కలిసి డ్వాక్రా మహిళలతోటి వడ్డీ వ్యాపారం చేసే పని చేస్తా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నాం. అందుకనే పొదుపు మహిళలకి న్యాయం జరగాలి, వివోఏలకి న్యాయం జరగాలి. దానికోసం మేము ధర్నా చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా మా సమస్యల్ని పరిశీలించాలి, పరిష్కరించాలి. లేని పక్షంలో రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.